C P N News కి స్వాగతం. కామారెడ్డి మండలం నర్సన్నపల్లి వద్ద గల విద్యానికేతన్ పాఠశాల యాభైవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులు చేసిన ప్రత్యేక నృత్య ప్రదర్శన, డ్యాన్సులు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా విద్యానికేతన్ పాఠశాల సీఈఓ జువైద్ బహెల్మి, ప్రిన్సిపల్ ప్రియా నాయుడు, ప్రముఖ న్యాయవాది మక్సూద్ అలీ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తమ పాఠశాలను కవి బహిల్మి స్థాపించారన్నారు. ముప్పై ఎకరాల విశాలమైన స్థలంలో విద్యార్థులకు ప్రశాంతమైన వాతావరణంలో విలువలతో కూడిన నాణ్యమైన విద్యా బోధన అందిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా తమ విద్యార్థులు ఏదో ఒక రంగంలో స్థిరపడి ఉంటారని తెలిపారు. తమ పాఠశాల ద్వారా ఎంతో మందిని విద్యావంతులుగా తీర్చిదిద్దామని, డాక్టర్లు, ఇంజనీర్లు, వ్యాపారవేత్తలుగా విద్యార్థులు స్థిరపడ్డారని అన్నారు. తమ పాఠశాలలో చదివే విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉండాలన్నదే తమ లక్ష్యమని పేర్కొన్నారు. మా పాఠశాలలో ముఖ్యంగా విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటారని, విద్యార్థులకు కావాల్సింది ముఖ్యంగా క్రమశిక్షణ అన్నారు. క్రమశిక్షణ అనేది ఉంటే ఏ రంగంలోనైనా విద్యార్థులు సాధించవచ్చని అన్నారు. విశాలమైన పాఠశాల విద్యార్థులు క్రీడలు ఆడుకోవడానికి వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, రన్నింగ్ వేరువేరు కోర్సు ఉన్నాయని, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో విద్యార్థులు ఎంతో మంది గెలుపొందడం జరిగిందని, క్రీడా రంగంలోనే కాకుండా విద్యా రంగంలో కూడా రాష్ట్ర స్థాయి ర్యాంకులు రావడం జరిగిందని తెలిపారు.
A huge thank you to Sahasra for that wonderful introduction.
The incredible.
Uh, my name is Junaid Behelmi. I am the C E O for Vidyaniketan High School. Vidyaniketan High School was established in nineteen seventy-four with the core intention of delivering value-based education and education for all, education for people of different communities, education for kids with different mindsets, education for kids so that kids grow up to become responsible people of this beautiful nation. The school was established by my father, Muhammad Abdul Qavi Behelmi Sahab. He came to Kamareddy with nothing but a big dream of delivering quality education to the people of Telangana. We have grown from a two-room school to a thirty-acre campus. We have grown from delivering education for two people to thousands of students now throughout the world. For us, education has always been about passion. My father's values that are inculcated in me, they speak about delivering education, the value of education, and we have made our profession as the core objective of our life.
Today I stand in front of all of you all to mark this fifty glorious years of success, to mark this fifty glorious years of delivering quality education. Our students are spread throughout the world. We have produced doctors innumerable. We have produced engineers innumerable. We have produced
So నా పేరు ఎన్ ప్రియా నాయుడు. నేను ఆ, చాలా ఆ, మంచి స్కూల్స్లో చేసి ఇక్కడికి రావడం జరిగింది. సో మంచి స్కూల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ హోప్స్ ఉంటాయి మనకి. సో ఫస్ట్ నేను ఇక్కడికి రావడా రావడానికి ముందు చాలా అనాలిసిస్ చేసి రావడం జరిగింది ఇక్కడికి. సో ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ మిగతా వాళ్ళందరివి దగ్గర నుంచి వచ్చింది ఏంటి అంటే, it is a basically a Muslim school, how can you survive there? That is what the question that they posed um, in and around, including my family members also. So when I come, this is my first year, uh, first first year which is being experienced with out of my uh, society where I worked with before. ఒక సొసైటీలో చేశాను, ఒక వర్క్లో, ఒక ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సొసైటీలో చే చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూసినాక నేను ప్ర నేను ప్రౌడ్ తెలంగాణ ఉమెన్. సో మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉమెన్ అంటే ఎంత స్ట్రాంగ్ ఉంటారు. మా నాన్న ఒక కమ్యూనిస్ట్, దంతాల రాంబాబు గారు. సో అలాంటి వ్యక్తికి పుట్టిన నేను ఫస్ట్ నేను కాస్త తడబడ్డాను అందరి మాటలు విన్న విన్న తర్వాత. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారి మా చైర్మన్ సార్తో మాట్లాడిన తర్వాత ఆప్యాయత, ఆయన మొహంలో ఉన్న ప్రశాంతత, ప్రతి ఒక్క ఈ బిల్డింగ్లో ప్రతి ఒక్క రూమ్కి ఒక స్టోరీ, ప్రతి ఒక్క ల్యాబ్కి ఒక ఇన్నోవేషన్, ప్రతి ఒక్క చిన్న రాయిని అడిగినా చెప్తుంది అసలు సార్ అంటే ఏంటి. నేను బయటికి ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినా కానీ ఏంటమ్మా మీరు కవి సార్ కవి సార్కి ఏమవుతారు?
రోజు విద్యానికేతన్ హై స్కూల్ ఖవీ బెహల్మీస్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఫిఫ్టీయత్ యానివర్సరీ స్కూల్ డే ఫంక్షన్లో ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ వచ్చినాక వాస్తవంగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ విద్యానికేతన్ హై స్కూల్లో ఖబీస్ బెహల్మీ దాదాపు ముప్పై ఎకరాలలో ఈ స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ చేసి చక్కని విద్యను అందిస్తూ జునేద్ గారు, తబ్రేజ్ గారు, అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ప్రిన్సిపల్ని కూడా కలవడం జరిగింది. మేడం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో తను ప్రిన్సిపాల్ బాధ్యతలు వహిస్తూ అక్కడ రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడ విద్యానికేతన్ స్కూల్లో తను జాయిన్ కావడం జరిగింది. విద్యానికేతన్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు, నేను రీసెంట్ విజిట్ నా యుఎస్ వెళ్ళినప్పుడు కూడా నాకు విద్యానికేతన్ స్టూడెంట్స్ అక్కడ వచ్చి కలవ కలవడం జరిగింది. నేను సౌదీ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా విద్యానికేతన్ స్టూడెంట్స్ నాకు కలవడం జరిగింది.
ఒక అంతర్జాతీయ లెవెల్లో విద్యానికేతన్ స్టూడెంట్స్ మంచి పొజిషన్స్లో అక్కడ జాబ్స్ చేసుకుంటూ ఫ్యామిలీస్తోనూ చాలా హ్యాపీగా వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో ఒక ప్రత్యేకత నేను ఏం చూశానంటే, ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో ప్రొద్దున మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి హాస్టల్లో ఉన్న విద్యార్థులకు ఫైవ్ మార్నింగ్ లేచిన తర్వాత దాదాపు ఒక వన్ అవర్ వాళ్ళకు రౌండ్స్, రన్నింగ్, జాగింగ్, దాని తర్వాత ఫుట్బాల్, ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేపించడం వల్ల విద్యార్థుల్లో ఉన్నటువంటి ఒక జోష్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టెమినా చాలా ఈరోజు చూడడం జరుగుతుంది. ఈరోజు ఈ యాన్యువల్ డే ఫంక్షన్లో ప్రతి స్టూడెంట్ ఏదో ఒక ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఈరోజు వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాస్తవంగా విద్యానికేతన్ హై